హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, మేమైతే మా ఊరికి బయలుదేరాము. మా ఆయనకు 2 రోజులు సెలవు వచ్చిందండి, అందుకని ఊరికైతే వెళ్దాము, ఏం చేస్తామని ఇంకా ఊరికైతే వెళ్తున్నాము. ఓకే, ఇంక ఇంటికి వెళ్ళాక చూద్దాం ఏమవుతుందో చూద్దాం. వచ్చేసాము, ఇంటికైతే వచ్చేసాము. రాగానే నన్ను పొయ్యి దగ్గర పెట్టేసింది మా కోడలు. ఇంకా అమ్మకు బిర్యానీ కావాలంట, బిర్యానీ చాలా బాగా చేస్తావు చెయ్యత్తమ్మా అని నా ఇంటే పడ్డది. చేశాను. మాకైతే బియ్యం అయితే పెట్టేసాము. ఇంకా కూర కలిపేసుకుందాం. కూర కలిపేసుకొని ఆ కూర చూడండి, ఇంకా కూర కలుపుతుంటేనే మా వాళ్ళు ఎప్పుడు చేస్తావు ఇంకా ఎప్పుడు చేస్తావు అంటూ పక్కపొంటి అల్లరి అల్లరి చేస్తున్నారు. మా వాళ్ళు అయితే సరదాగా ఉంటారు నాతోటి. మా అక్కకి ఇద్దరు కొడుకులండి, వాళ్ళు ఇంకా నాతో మాత్రం ఫ్రీగా ఉంటారు, సరదాగా ఉంటారు. పిన్నిలాగా చూడరు, అక్కలాగా చూస్తారు కాబట్టి సరదాగా ఉంటారండి. ఇంకా చూడండి, పెరిగేసేసుకొని అంతా కలిపి దెబ్బ దెబ్బ చేసేసానండి. ఎందుకంటే లేట్ అయిపోయింది, అప్పటికి 11 అవుతుంది. ఇంకెప్పుడు తిందాము, ఎప్పుడు చేస్తావు నువ్వు, ఎప్పుడు చేస్తావు అని అంటున్నారు. ఆఖరికి ఫైనల్గా అయితే బిర్యానీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తను ఎప్పుడు తిందాము అని చూస్తున్నాము మేమైతే. అందరం ఆకలితో, బాగా ఆకలితో ఉన్నాము. తినేద్దాం అనేసి ఇంకా సరే ప్లేట్లన్నీ తీసేసుకుందామని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏముంది, మార్నింగ్ లేసాము. చూడండి ఊర్లో ఎంత పచ్చని పచ్చని పొలాలు ఇవన్నీ. ఇంకా నేనైతే ముగ్గేద్దామని నుంచున్నాను. చూడండి, మా పాప అయితే నాతో పాటే 6 o'clockకి లేచిందండి. మా వారు ఇక్కడ ఇంకా మా వారిని పడుకోనియలేదు పాపం, సెలవు ఉన్నా పడుకోనివ్వదు. ఇంకా నేను నాతో పాటు లేచింది. ఇంకా సరేలే ఇంకా లేచింది కదా అనేసి మా ఆయన ఎత్తుకొని నుంచున్నాడు. ముగ్గేమంది అక్క, ముగ్గేద్దాం అనుకున్న వరకు లేచి నాతో పాటు ఉండే వరకు మా ఆయన కూడా లేచి పాపను పట్టుకున్నాడు. నేనైతే ముగ్గేద్దామని వేస్తున్నాను. ఇంకా నాకు ఏదో వచ్చిన ముగ్గు అయితే వేస్తున్నానండి. నాకైతే కొన్ని ముగ్గులు వస్తాయి, ఏదో నాకు నచ్చుతాయి, ఇంకా వేరే వాళ్ళకి నచ్చుతాయో లేవో నాకు తెలీదు. చూడండి, నేనైతే ముగ్గేస్తున్నాను. ఇది ప్లాంట్ దగ్గర అండి, ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంది, ఆ ప్లాంట్ దగ్గర వేస్తున్నాను. నేను ఎందుకంటే మా వాళ్ళని చూపించలేదంటే కొంచెం చూపించే పరిస్థితి లేదండి, అందుకే చూపించలేదు. అంటారు కదా, ఏంటి వీడియోస్, ఏంటి యూట్యూబ్లో పెట్టడం ఏంటి, అందరు చూస్తారు ఎలా ఉంటుంది అది ఇది అని అంటారు. నేనైతే సరే ఇంకా మిమ్మల్ని తీయను, నేనైతే తీసుకుంటాను వీడియో అని నా వరకు అయితే నేను తీసుకుంటున్నానండి. సరేలే ఇంకా నా వీడియో నేను తీసుకుంటాను. మా వారైతే ఏమన్నారు, తీసుకోమని చెప్పారు, అందుకే తీస్తున్నాను. నాకు చాలా ఇష్టం అండి వీడియోస్ తీసి పెట్టాలి అని చాలా ఇష్టం, ఎప్పటి నుంచో అనుకున్నాను, బట్ ఇప్పుడు కుదురుతుంది. మా వారు ఎవరి గురించి ఏమొద్దులే నువ్వు చేసుకో అని చెప్పారు, చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ముగ్గేసేసాను. ఇంకా సైడ్లో అయితే వేసుకోవాలి కదా, వేస్తున్నాను. చూడండి, నేను వేస్తుంటే మా అక్క అక్కడిక్కడ వెళ్తుంది.
ఊర్లో అయితే నాకు చాలా ఇష్టం అండి. మా ఊర్లో అయితే మా ఫ్రెండ్స్ అందరు ఉన్నప్పుడు బాగుండేది. బట్ మా ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్లోనే ఉండిపోయారు. హైదరాబాద్లో ఉన్నా కూడా ఎవరు కలవరు. నేనైతే తప్పుగా ముగ్గేసాను చూడండి. మళ్ళీ చెడగొట్టి మళ్ళీ వేసాను. ముగ్గు ఖరాబ్ అయిపోయిందని మళ్ళీ వేసాను. మా పాప అయితే పక్క పొంటి అరుస్తూనే ఉంది, ఏడుస్తుంది బాగా. ఎత్తుకోమంటుంది, పొద్దున్న లేచినప్పటి నుంచి ఎత్తుకో ఎత్తుకో అంటుంది. సరేలే ఇంకా మంచిగా వేద్దామని చెడగొట్టి మళ్ళీ మంచిగా అయితే వేసాను. ఇక్కడ ముగ్గు వేసాను, అక్కడ ముందుకు ముగ్గు, అక్కడ ముగ్గు వేసే వరకు బాగానే టైం పట్టింది. ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగా వేసానా? ఏదో నాకు వచ్చినంత వేసానండి. ఇది అక్కడ చికెన్ సెంటర్ కూడా ఉందండి మా అక్క వాళ్ళకి. అక్కడైతే ఇది వేసాను. మధ్యలో ఈ ముగ్గు అయితే వేసానండి. ఏదో నాకు వచ్చింది వేసాను. ఇంకా ఫైనల్గా అదైతే చూసారు మీరు, ఇక్కడ వేసాను. మేమైతే ఈసారి సంక్రాంతికి వెళ్ళలేదండి. సంక్రాంతికి వెళ్తే చాలా మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకొని వాకిలి బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేసి కలర్ వేస్తాం, బాగుంటుంది, పచ్చగా ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, ఫైన్ అక్క అయితే గిన్నెలు తోముతుంది. ఇంకా మనం అక్కడ వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడికైతే చెట్ల అక్క చెప్తుంది, దవనం ఉంది ఇక్కడ పక్కన. అది చూసారు, గుర్తుపట్టారా? ఇది ఎంతమంది తెలుసు? దవనం పూలల్లో కడతాం కదా, ఆ దవనం అనమాట. పక్కన చెట్టు ఉంది కదా, దాని గురించి తర్వాత చెప్తాను వినండి. ఇదైతే మందారం చెట్టు అండి. మందారం చెట్టు చాలా పూలు పూస్తాయండి. ఇవన్నీ షోకేస్ చెట్లు అండి. ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మా అక్క కొత్తిమీర అవన్నీ వేస్తుంది. బట్ ఇప్పుడు ఎండిపోయిందంట, మళ్ళీ వేస్తాను అంటుంది. ఇంకా నేనైతే మా అక్క అయితే ముఖం కడుక్కోమని చెప్పింది. ఇంకా ముఖం కడుక్కుంటాను, పాపను తీసుకొని వెళ్తున్నాను. మా పాప అయితే వీడియో తీస్తే చూడనే చూడదండి, ఎక్కడెక్కడో చూస్తుంది. ఇంకా నేనైతే నైట్ సాయంత్రం చూడండి, అది చూడండి, ఇప్పటిదాకా చూపించాను కదా, అదే చెట్టు అండి. Okay friends, bye bye.